తర్వాత ముగ్గురు హేమాహేమీలు. తర్వాత లోక్సభ ఎన్నికలకు సంబంధించి దాదాపుగా మనం రోజు మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రకరకాల సమీకరణాలు మారుతున్నాయి, ఎవరు ఏ పార్టీ చెప్పే పరిస్థితి లేదు. తాజాగా చూస్తే మనకు దాదాపుగా ఒక మనం వరంగల్ ఉమ్మడి జిల్లాలో రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా మహబూబాబాద్ గురించి మాట్లాడుకుందాం ఈరోజు. ఎస్టీ సెగ్మెంట్ ఇది. ఇక్కడ మూడు పార్టీల నుంచి దాదాపుగా అభ్యర్థులు ఖరారైనట్టుగా మనం చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ తాజాగా మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ పేరునైతే మరి ఫైనల్ చేసింది, ప్రకటించింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ, బీఆర్ఎస్ సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవితను పేరును పార్టీ ఫైనల్ చేసింది. ఇక పార్టీ ఫైనల్ చేసిన మిగిలింది బీజేపీ పార్టీ. ఇక బీజేపీ పార్టీ నుంచి అక్కడ గతంలో ఓడిపోయినటువంటి హుస్సేన్ నాయక్, ఆ తర్వాత ఇంకో సీత అనే పేరు, డాక్టర్ రవీంద్ర నాయక్ పేరు వినపడ్డప్పటికి కూడా ఈ మధ్య కొంత మనస్తాపానికి గురైనటువంటి మాజీ ఎంపీ, ఇదే పార్లమెంటు ఆ స్థానం నుంచి గతంలో గెలిచినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ అజ్మీర సీతారాం నాయక్ అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీ పార్టీలో చేరాడు. అంటే దాదాపుగా అభ్యర్థిగా ఆయనకే అవకాశం అనేది కూడా పూర్తిగా అందరు తెలిసిన విషయమే. సో కాబట్టి ఇక్కడ ముగ్గురు కూడా, ఒకరేమో సిట్టింగ్ ఎంపీ, మిగతా ఇద్దరు గతంలో ఇక్కడ నుంచి గెలిచిన వారే. సో కాబట్టి ఈ ముగ్గురి మధ్యన పోటీ ఎలా ఉండబోతుంది అనేది చాలా ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. మహబూబాబాద్ పార్లమెంట్ సంబంధించి చూస్తే దాదాపుగా ఉన్న నియోజకవర్గాలన్నీ కూడా గతంలో ఒక్కొక్కరికి ఒక్కో చోట పట్టున్నటువంటి ప్రాంతాలు. దీనిలో చూస్తే ఎస్టీ అటు బంజారా, తర్వాత ఇటు ఆదివాసీలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఇది. సో దీంట్లో సీతారాం నాయక్ గతంలో మాజీ ఎంపీగా ఉన్నారు ఈయనే, తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచాడు. తర్వాత ప్రస్తుత sitting M P Maloth Kavitha B R S party sitting ఎంపీగా ఉన్నారు. తర్వాత బలరాం నాయక్ గతంలో ఇక్కడ ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి కూడా చేయడం జరిగింది. సో ఈ ముగ్గురు అయితే పోటీ పడుతూ ఉన్నారు. మరి ముగ్గురులో ఎవరిది పై చేయి ఉండబోతోంది, ఈసారి ప్రజలు ఎవరి వైపు తీర్పిచ్చి పట్టం కడతారని మాత్రం వేచి చూడాలి. ఎందుకంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంత గాలి వీస్తూ ఉందని చెప్పుకోవచ్చు. మరి అసెంబ్లీ స్థానంలో మరి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఎంపీలకు అంటే సంబంధించిన పార్లమెంట్ స్థానంలో గెలిచే దిశగా ముందుకు పోతుందా, లేదంటే కొంత మోడీ హవా అనేది కొనసాగుతూ ఉంది. అనూహ్యంగా మరి ప్రజలు మోడీ చరిష్మాతోటి బీజేపీ పార్టీని ఆదరిస్తారనేది మాత్రం వేచి చూడాలి. ఎందుకంటే బీజేపీ సంబంధించి కేంద్రంలో మరోమారు ఖచ్చితంగా అధికారంలో రాబోతుందని కొంత సంకేతాలు అయితే ఉన్నాయి. సో దీన్ని ఎలా ఢీకొట్టాలి, ఖచ్చితంగా మేమే అధికారంలో రాబోతున్నాం అంటూ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికే పలు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేసుకుంటూ అయితే అభ్యర్థుల ఎంపిక విషయంలో చాలా ఆచితూచి అడిగేస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మహబూబాబాద్ పార్లమెంట్ స్థానంలో ఎవరు గెలవబోతున్నారు అనేది కొంత మనకు ఎన్నికలకు సంబంధించినటువంటి మనం ఎన్నికలకు పోయే ముందు అంటే వీళ్ళ ప్రచారానికి పోయే ముందు కొంత ప్రజల్లో ఉన్నటువంటి సర్వే అందరి టీవీ అయితే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సర్వే చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ పార్లమెంట్ స్థా సంబంధించిన సెగ్మెంట్లో కూడా ఉన్న నియోజకవర్గాల్లో అందరి టీవీ ఆ సర్వే కూడా ప్రారంభించబోతుంది. కాబట్టి ఎవరు గెలుస్తారు, ఎవరికి మరి అవకాశం, ఎవరు రెండో స్థానంలో ఉంటారు, ఎవరు మూడో స్థానంలో ఉండబోతుంది మాత్రం అందరి టీవీ త్వరలో మరొక విశ్లేషణ కార్యక్రమంలో చెప్పబోతుంది.